హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఇలాగా ప్రతి ఒక్కరింట్లో అనేది ప్యాంట్స్ షర్ట్స్ అనేది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఈరోజు వాటితో డోర్ మ్యాట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఈ ప్యాంట్ని ఇప్పుడు కట్ చేసేసుకున్నాము. ఇలాగా కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను. 2.5 ఇంచ్ అనేది వెడల్పు, పొడవు వచ్చేసి 16 ఇంచెస్ తీసుకోవాలి. ఇలాగా 10 పీసెస్ అనేది తీసుకోవాలి. అంటే మీ చాయిస్ అండి, అది పెద్ద మ్యాట్ కుట్టుకోవాలి అనుకుంటే చాలా పీసెస్ అనేది తీసుకోవాలి. నేను ప్రజెంట్ మాత్రం 10 పీసెస్ అనేది తీసుకున్నాను. ఇలాగా 12 పొడవు, 2.5 ఇంచెస్ వెడల్పు అని చెప్పేసి ఇలా ఒక 10 పీసెస్ అనేది ఇలా 10 పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకున్నామో చూద్దాము. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇలాగా స్ట్రైట్గా అనేది ఒక స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ఒక పిన్ని తీసుకుని ఇలాగా పిన్ని సహాయంతో ఈ క్లాత్ని తిప్పుకునేసేయాలి. ఈ విధంగా తిప్పుకునేసిన తర్వాత క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని ఐరన్ అనేది చేసేసుకోవాలి. అన్నీ ఇలాగే క్లాత్ని ఆపోజిట్ చేసేసుకొని ఐరన్ చేసేసుకున్నాము. ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఇదే విధంగా ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగా పెట్టేసుకుని ఇప్పుడు ఇలాగా ఒక పీస్ తీసుకుని చూడండి, ఈ విధంగా 1 by 1 ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకోవాలి సేమ్. ఇలాగే మొత్తం చేసేసుకున్నాము. చూడండి, మొత్తం ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇప్పుడు షర్ట్ ఒకటి తీసుకొని ఇలాగా షర్ట్ తీసుకొని ఇలా పెట్టేసుకుని ఇప్పుడు మ్యాట్ని ఇలా పెట్టేసుకుని ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్నాము.
ఈ విధంగా మొత్తం ఇలాగ స్టిచ్ చేసేసుకున్నాము. ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకున్నా, I mean attach చేసుకున్న తర్వాత ఇలాగా 1 ఇంచ్ క్లాత్ని తీసుకుని ఇలా స్టిచ్ చేసుకుని చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగా ఈ విధంగా కిందకి ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. అలా ఈ రెండు వైపులు స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇలాగా కొంచెం ఒక పావు ఇంచ్ అనేది కిందకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ కానీ ఒక పావు ఇంచు క్లాత్ని ఇలాగ కిందకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకొని కిందకి ఇలాగా మడుచుకోవాలి. ఇలాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇలాగే ఇటువైపు కానీ స్టిచ్ చేసేసుకున్నాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మ్యాట్స్ అనేది స్టిచ్ చేసేసుకున్నాం కదా. మన ఇంట్లో జీన్స్ ప్యాంట్స్ అయినా షర్ట్స్ అయినా ఉంటాయి కదా, దాంతో ఈ విధంగా తయారు చేసుకున్నాం కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయగానే మీకు అన్ని నోటిఫికేషన్స్ అనేది వస్తుంది. షేర్ చేయండి. Thank you for watching.